బొంబాయిలో చూస్తున్నాడు అతకాడు.
నీ అల్లుడు బొంబాయిలో చూస్తాడా?
బామాడిది, మామాడిది.
నీ బామారిది బొంబాయిలో ఉండి చూస్తాడా?
బొంబాయి నుండి చూస్తాడు.
కోడెలు.
కోడలు.
కోడెలా ఎద్దులా ఇవి?
ఒకటి కోడే, ఒకటి ఎద్దు.
అవతలది కోడే, ఇది ఎద్దు. ఎన్ని పళ్ళ కోడే అవతలది?
అతను 6 వందల కోడే.
6 పళ్ళ కోడే, ఇది ఎద్దు. అన్నీ అయిపోయినాయి. ఎంత ఉంటుంది రేటు ఇవి?
1,10,000.
1,10,000 చెప్తున్నాడు. చెప్పుకం అయితే 1,10,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
95, లక్ష కాడికి.
95, లక్ష కాడికి ఉన్నారు. నువ్వెంత ఉన్నావు మళ్ళా? 1,10,000 అయితే ఇద్దాం అనుకున్నావు. బాగోదా పని? యా ఊరు మనది? కోయిల్కొండ మండల్, మల్కాపూర్, మహబూబ్ నగర్ జిల్లా. ఎవరికైనా పని అయితే బాగోతాడ. రెండు జతనేనా వేరు వేరా? అన్నదమ్ములా? అది అన్న, ఇది తమ్ముడా? ఆహా. రెండు అన్నదమ్ములట. ఏం పేరు నీ పేరు? నారాయణ గౌడ్వి. ఎవరికైనా కావాలంటే పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు. 7095337850. ఏమైనా పొడిశాల వాటికి ఇట్లుందా దీనికి?
ఏం లేవు, ఏం లేవు.
ఆ? ఏం చిన్న పిల్లలు కట్టేస్తారట, పొడిశాల వాటి లేదట. అవసరం అయితే ఈ నారాయణ గౌడ్ని కాంటాక్ట్ చేయండి. మల్కాపూర్, నవాబ్పేట్ మండల, కోయిల్కొండ మండల్, మహబూబ్ నగర్ జిల్లా.
కోయిల్కొండ, కోయిల్కొండ.